అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనము ఇస్లామీయ క్యాలెండర్ మొదటి నెల అయిన మొహర్రంలో జరిగినటువంటి అద్భుత సంఘటనల గురించి తెలుసుకుందాం. మొహర్రం నెల విశిష్టతతో పాటు కొన్ని అద్భుత ఘటనలకు సాక్ష్యమైంది. మీరు ఎప్పుడైనా భావించారా, మొహర్రం అనే ఈ పవిత్ర నెలలో అల్లాహ్ చేసిన అద్భుతాలు ఎంత గొప్పవో? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మొహర్రం నెలలో జరిగిన 16 అద్భుత సంఘటనలు. చివరి వరకు చూడండి, మీరు వినని విషయాలు కూడా ఉండవచ్చు. మొదటిది, ఆదం అలైహిస్సలాముని అల్లాహ్ తాలా మన్నింపు ఇచ్చిన రోజు. ఆదం అలైహిస్సలాము మొదటి మనిషి మరియు మొదటి ప్రవక్త. ఆయన అల్లాహ్ యొక్క ఆజ్ఞలను మానకుండా ఒకసారి పాపం చేశాడు. అయినప్పటికీ ఆయన హృదయపూర్వకంగా పాప క్షమాపణ కోరాడు. అల్లాహ్ ఆయనని క్షమించాడు. ఈ మన్నింపు అషూరా రోజున మొహర్రం 10వ తేదీ జరిగినట్లు కొన్ని హదీసుల్లో చెప్పబడింది. ఈరోజు అల్లాహ్ యొక్క అద్భుత కరుణను గుర్తు చేసే పవిత్రమైన రోజు. రెండవ అద్భుతం, నూహ్ అలైహిస్సలాము తుఫాను ఆగిన రోజు. నూహ్ అలైహిస్సలాము అల్లాహ్ యొక్క ఆదేశంతో నిర్మించిన నౌకలో ఆయన కుటుంబ సభ్యులు, విశ్వాసులు ప్రయాణించడంతో ప్రపంచమంతా మహావరద తలెత్తింది. ఈ వరద అనేక రోజుల పాటు కొనసాగి భూమి నీళ్లలో మునిగిపోయింది. అల్లాహ్ యొక్క ఆదేశంతో ఈ తుఫాను మొహర్రం నెల అషూరా రోజు ఆగిపోయింది. ఈరోజు నూహ్ అలైహిస్సలాము మరియు ఆయన యొక్క అనుచరులు సురక్షితంగా బయటకు వచ్చారు. ఈ ఘట్టము అల్లాహ్ యొక్క మహత్తర కరుణ మరియు రక్షణకు సాక్ష్యమిస్తుంది. ఇది కూడా మొహర్రం నెల అషూరా రోజున జరిగింది. మూడవ అద్భుతం, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను నిప్పులో కాల్చలేకపోయిన రోజు. నమ్రూద్ అనే రాజు అల్లాహ్ దూత అయినటువంటి ఇబ్రాహీం అలైహిస్సలాంని తన ప్రతీకారంగా నిప్పులో పడేసి కాల్చాలని ప్రయత్నించాడు. కానీ అల్లాహ్ యొక్క అద్భుత సహాయంతో ఆ అగ్ని ఇబ్రాహీం అలైహిస్సలాంపై ఏ ప్రభావం చూపలేదు. ఇబ్రాహీం అలైహిస్సలాము అల్లాహ్ యొక్క కృపతో వేగంగా రక్షించబడ్డాడు. ఇది మొహర్రం నెలలో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతం. నాలుగో అద్భుతం, యూసుఫ్ అలైహిస్సలాము జైలు నుంచి విడుదలైన రోజు. యూసుఫ్ అలైహిస్సలాము తన సోదరులు అవమానాలు, అన్యాయం తర్వాత జైల్లో పడినప్పుడు కూడా తన విశ్వాసము, ఓర్పును కాపాడుకున్నారు. ఆయన అల్లాహ్ పట్ల పూర్తి నిబద్ధతతో ఉండి సత్యాన్ని నిలబెట్టుకున్నాడు. అల్లాహ్ కరుణతో మొహర్రం నెలలో యూసుఫ్ అలైహిస్సలాంను జైలు నుంచి విడుదలై ఈజిప్టులోని ఒక గొప్ప రాజ్యాధికారాన్ని పొందారు. ఇది కూడా మొహర్రం నెల అషూరా రోజున జరిగింది. ఐదవ అద్భుతం, హజరత్ మూసా అలైహిస్సలాంని సముద్రం చీల్చిన రోజు. ఫిరౌన్ అనే క్రూరమైనటువంటి పాలకుడు నుండి మూసా అలైహిస్సలాము మరియు ఆయన యొక్క అనుచరులు తప్పించుకునేటప్పుడు అల్లాహ్ తన కుడి చేతిలో ఉన్న దండంతో సముద్రాన్ని చీల్చమని మూసా అలైహిస్సలాంకి ఆదేశించాడు. ఆయన అలాగే చేయగా సముద్రం రెండు వైపులా విడిపోయింది. మధ్యలో పొడిబారిన దారి ఏర్పడింది. మూసా అలైహిస్సలాము మరియు బనీ ఇజ్రాయిల్ ఆ దారిలో నడిచి సముద్రం పారయ్యారు. ఫిరౌన్ మరియు అతని సైన్యం వెంబడి వచ్చారు. కానీ సముద్రం తిరిగి కలిసిపోవడంతో వారు అందరూ మునిగిపోయారు. ఇది అషూరా రోజు మొహర్రం 10వ తేదీన జరిగింది. ఇది అల్లాహ్ చేసిన అద్భుతమైన రక్షణ ఘట్టం. ఆరవ అద్భుతం, హజరత్ ఈసా అలైహిస్సలాంని ఆకాశానికి ఎత్తిన రోజు. హజరత్ ఈసా అలైహిస్సలాము అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రకారం నిర్జీవంగా కాకుండా సజీవముగా ఆకాశానికి ఎత్తబడ్డారు. ఆయన పరలోకంలో నిలబడడం మొహర్రం నెలలో జరిగిందని కొన్ని రివాయతులు చెబుతున్నాయి. ఈ సంఘటన ఇస్లామిక్ విశ్వాసంలో గొప్ప అద్భుతంగా గుర్తింపు పొందింది. మొహర్రం నెలలో అషూరా రోజున జరిగింది. ఏడవ అద్భుతం, మొహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం క్షమాభిక్ష ఇచ్చిన రోజు. ఉహద్ యుద్ధం తర్వాత ముస్లింల మధ్య వివిధ సవాళ్లకు, అభ్యంతరాలకు మొహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం క్షమాభిక్ష ప్రకటించారు. ఈ రోజును మొహర్రం నెలలో జరిగిన గొప్ప క్షమా స్వభావం రోజు అని పరిగణిస్తారు. మొహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం యొక్క క్షమాభిక్షతో ముస్లిం ఉమ్మతులో ఐక్యత మరింతగా బలపడింది.
ఇది కూడా మొహర్రం నెల అషూరా రోజున జరిగింది. ఎనిమిదవ అద్భుతం, హబీబ్ అంజార్ సహాబీ రజియల్లాహు తాలా అన్హా షహీద్ అయిన రోజు. హబీబ్ అంజార్ రజియల్లాహు తాలా అన్హా పైగంబర్ ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం యొక్క విశ్వసనీయ సహాబీ. ఇస్లాం పరిరక్షణ కోసం తన ప్రాణాలు అర్పించిన గొప్ప వ్యక్తి. మొహర్రం నెలలో జరిగిన కొన్ని యుద్ధాలలో ఆయన ధైర్యంగా ముందుకు వచ్చి షహీద్ అయ్యారు. హబీబ్ అంజార్ రజియల్లాహు తాలా అన్హు మొహర్రం నెలలో ఇస్లాం కోసం తన ప్రాణాలు అర్పించి షహీద్ అయ్యారు. ఇది కూడా మొహర్రం నెలలో 10వ తేదీ జరిగినటువంటి అద్భుతం. తొమ్మిదవ అద్భుతం, ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం మదీనాకి హిజ్రత్ అయిన రోజు. మొహర్రం నెలలో ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం మక్కా నుండి మదీనాకు హిజ్రత్ చేశారు. ఇది ఇస్లామిక్ క్యాలెండర్ ప్రారంభమైన ముఖ్య ఘట్టం. ఈ హిజ్రత్ ద్వారా ఇస్లాం సమాజం బలపడింది మరియు మదీనా ఇస్లామిక్ సమాజం యొక్క కేంద్రంగా మారింది. మొహర్రం నెలలో ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం మక్కా నుండి మదీనాకు హిజ్రత్ చేసి ఇస్లాం కొత్త దశ ప్రారంభించారు. 10వ అద్భుతం, కర్బలాలో చిన్నపిల్లలు దాహంతో తాపత్రయపడిన సంఘటన. మొహర్రం 10వ రోజున కర్బలాలో Imam Hussain రజియల్లాహు తాలా అన్హా కుటుంబంలోని చిన్న పిల్లలు, సహబాలు తీవ్ర దాహంతో బాధపడుతూ నీటి కోసం తాపత్రయపడ్డారు. ఈ దృశ్యం ఇస్లామీయ చరిత్రలో అత్యంత బాధాకరమైన, గాఢమైన సంఘటనగా గుర్తించబడింది. కర్బలాలో చిన్నపిల్లలు తీవ్ర దాహంతో బాధపడుతూ నీటిని కోరుకున్నారు. 11వ అద్భుతం, హజరత్ యూనుస్ అలైహిస్సలాము చేప పొట్ట నుండి బయటపడిన రోజు. హజరత్ యూనుస్ అలైహిస్సలాము అల్లాహ్ యొక్క ఆజ్ఞను వ్యతిరేకించగా ఆయనను చేప మింగి చేప పొత్తి కడుపులో చేరుకున్నారు. యూనుస్ అలైహిస్సలాము 3 రోజుల పాటు చేప పొట్టలో ఉండి గట్టిగా తోబా చేసి అల్లాహ్ యొక్క సహాయాన్ని తీసుకున్నారు. అల్లాహ్ కరుణతో యూనుస్ అలైహిస్సలాము చేప పొట్ట నుండి బయటపడ్డాడు. ఇది కూడా మొహర్రం నెల అషూరా రోజున జరిగింది. 12వ అద్భుతం, హజరత్ అయ్యూబ్ అలైహిస్సలాంకి ఆరోగ్యం తిరిగి వచ్చిన రోజు.
ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం గారు జీవితంలో తీవ్రమైనటువంటి రోగాలు, కష్టాలను ఎదుర్కొన్నారు. ఆయన ధైర్యంతో, సహనంతో అల్లాహ్ను ప్రార్థించి క్షమాపణ కోరుకున్నారు. అల్లాహ్ ఆయన యొక్క ప్రార్థనలను స్వీకరించి ఆయన్ని పూర్తి ఆరోగ్యంతో, క్షేమంతో మళ్ళీ ఆశీర్వదించారు. ఆయన తీవ్ర వ్యాధుల నుంచి క్షేమం పొందిన రోజు అయ్యూబ్ అలైహిస్సలాంకి అల్లాహ్ యొక్క కరుణతో ఆరోగ్యం తిరిగి వచ్చింది. ఇది కూడా మొహర్రం నెల అషూరా రోజున జరిగింది. 13వ అద్భుతం, హజరత్ ఇలియాజ్ అలైహిస్సలాము శత్రువుల నుండి రక్షణ పొందిన రోజు. హజరత్ ఇలియాజ్ అలైహిస్సలాము తన దైవ సేవలో ఉన్నప్పుడు శత్రువుల ప్రహారాలు ఎదుర్కొన్నారు. ఆయన విశ్వాసము మరియు అల్లాహ్ సహాయంతో శత్రువుల నుండి రక్షణ పొందాడు. ఈ సంఘటన మొహర్రం నెలలో జరిగినట్లు కొంతమంది ఇస్లామిక్ పండితులు నమ్ముతున్నారు. ఇలియాజ్ అలైహిస్సలాము శత్రువుల నుండి అల్లాహ్ కరుణతో రక్షణ పొందిన రోజు మొహర్రం అషూరా రోజు. 14వ అద్భుతం, ఇమామ్ హుసేన్ రజియల్లాహు తాలా అన్హు షహీద్ అయిన రోజు. మొహర్రం నెల 10వ తేదీ అషూరా రోజు ఇమామ్ హుసేన్ రజియల్లాహు తాలా అన్హు మరియు ఆయన కుటుంబ సభ్యులు, సహబాలు కర్బలాలో కుఫ్ర్ సైన్యంతో జరిగిన యుద్ధంలో బలిదానం ఇచ్చారు. ఇమామ్ హుసేన్ రజియల్లాహు తాలా అన్హు ఇస్లాం న్యాయము, సత్యము కోసం ఆత్మత్యాగం చేసి కరుణాన్నిచ్చి నిలబడిన గొప్ప ఘట్టం ఇది. ఈ ఘట్టము ఇస్లాం చరిత్రలో అత్యంత పవిత్రమైన మరియు శ్రద్ధతో స్మరించే రోజు. అషూరా రోజు ఇమామ్ హుసేన్ రజియల్లాహు తాలా అన్హు షహీదైన ఘనతను గుర్తు చేసుకుంటారు. 15వ అద్భుతం, హజరతే జిబ్రాయిల్ అలైహిస్సలాం ద్వారా స్వర్గ సందేశం వచ్చిన రోజు. కొన్ని ఇస్లామిక్ పండితుల వచనాల ప్రకారం మొహర్రం నెలలో జిబ్రాయిల్ అలైహిస్సలాము ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం వద్దకు స్వర్గ సందేశం తీసుకొచ్చాడు. ఈ సందేశము ద్వారా ఉమ్మత్కు న్యాయము, ధర్మం పట్ల స్పష్టమైన మార్గదర్శకం లభించింది. ఇది కూడా మొహర్రం నెల అషూరా రోజున జరిగింది. 16వ అద్భుతం, మొహర్రం నెల ఉపవాసానికి ప్రతిఫలము గొప్పదిగా నిర్ణయించిన రోజు. అషూరా రోజు మొహర్రం 10వ తేదీ ఉపవాసం ఎంతో బలమైన సవాబుతో నిండి ఉంటుంది. హదీస్ ప్రకారం ఈ ఉపవాసము ద్వారా గత సంవత్సర పాపాలన్నీ తుడిచిపోతాయి.
ఈరోజు ఉపవాసం చేయడం అల్లాహ్ వద్ద గొప్ప బహుమతి పొందడానికి ఒక వనరు. అషూరా ఉపవాసం వల్ల గత సంవత్సరం పాపాలన్నీ క్షమింపబడతాయి. ఇది మొహర్రం నెలలో గొప్పదైన దినం. ఈ పవిత్రమైన మొహర్రం నెలలో అద్భుత ఘట్టాలను మనము గుర్తు చేసుకుంటూ ఉపవాసాలు మరియు నమాజు, జిక్రు చేయాలి. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోల కోసం సమీ అండ్ అస్మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.